ఫైవ్ ఇయర్స్లో మ్యాక్సిమం ఇన్వెస్టిగేషన్ చేయడానికి కావాల్సిన టూల్స్ కూడా లేని పరిస్థితి నుంచి ఈరోజు ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ దగ్గర నుంచి డ్రోన్స్ని, సీసీటీవీ కెమెరాస్ని, అదేవిధంగా అన్ని అన్ని టెక్నికల్కి సంబంధించి అన్ని టూల్స్ని కూడా ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వటం, దాని పరంగా ఇన్వెస్టిగేషన్ కూడా చాలా ఈజీ అవ్వటం కూడా జరుగుతుంది. దానికి రిజల్టే ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా within twenty four hours to forty eight hours నిందితులను పట్టుకుని రిమాండ్కి పంపించుకోవడం కూడా జరుగుతుంది. ఎక్కడా కూడా ఎటువంటి గ్యాప్స్ కూడా లేకుండా, ఎక్కడ కూడా ఎటువంటి లేట్ కూడా లేకుండా. ఈరోజు మనకి మనకి ఈ డివిజన్ సంబంధించి, ఈ రేంజ్కి సంబంధించి పరిస్థితి చూస్తే స్టేట్ లెవెల్లో మనకి crime rate maximum seven percent overall crime rate తగ్గిన, ఎస్పెషల్లీ ఉమెన్ అట్రాసిటీస్కి సంబంధించి విజయనగరం జిల్లాలో దగ్గర దగ్గర twenty percent women against crime తగ్గటం అనేది నిజంగా గుడ్ సైన్. ఎస్పెషల్లీ మనకి మూడు జిల్లాలకి సంబంధించి, ముఖ్యంగా ఈ డివిజన్ ఈ రేంజ్కి సంబంధించి ఎక్కువగా మనకి ఎన్డీపీఎస్ కేసెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. లాస్ట్ గవర్నమెంట్ నేను అసెంబ్లీలో కూడా చెప్పున్నాను, మనకి అరు మనకి పాడేరు, మన్యం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం జిల్లాల్లో మ్యాక్సిమం నాకు తెలిసి నైంటీ పర్సెంట్ కల్టివే కల్టివేషన్ అనేది తగ్గింది. సుమారుగా చూసుకుంటే ఒక వంద ఎకరాల లోపు ఆ కల్టివేషన్ కూడా ఉండటం, అది కూడా ఇప్పుడు డిస్ట్రాయ్ చేయడానికి కూడా ఈగల్ టీమ్స్ పనిచేయడం కూడా జరుగుతున్నాయి. ఆ కల్టివేషన్ కూడా జరగకుండా డ్రోన్స్ని ఏర్పాటు చేసుకుని మనం చేసుకుంటున్నాం. ఈ ఎన్డీపీఎస్ కేసెస్లో ఏదో మనం గాంజాయి పట్టుకున్నాము, ఒక కేసు పెట్టాము, కేసు పెడితే వాళ్ళు రిమాండ్కి వెళ్ళారని కాకుండా వాళ్ళ తాలూకా ఆర్థిక మూలాలని కూడా కనుక్కొని మ్యాక్సిమం ఈ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ని కూడా మనం సీజ్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే వాళ్ళ ఆస్తులను కూడా జప్తు చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి స్టేట్ లెవెల్లో మొట్టమొదటిసారిగా ఈ రేంజ్లోనే స్టార్ట్ అవ్వడం కూడా చాలా మేము అదృష్టంగా భావించాలి. వాళ్ళని కూడా అప్రిషియేట్ చేయాలి, డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే సుమారుగా ఈరోజు మన్యం జిల్లాలో ఒకటి, అనకాపల్లి జిల్లాలో ఒకటి, విజయనగరం జిల్లాలో ఒకటి కూడా ఈరోజు పర్టికులర్గా ఈ ఆస్తుల జప్తు అన్నది కూడా జరగడం జరిగింది. సుమారుగా ఐదు కోట్ల పైన ఆస్తులు కూడా జప్తు చేసే పరిస్థితి కూడా ఈరోజు కనిపించింది. అంటే ఎన్డీపీఎస్ కేసులు ఏదో చిల్ల మామూలుగా వదిలేస్తాము, ఏదో కేసులు పెట్టేసి లేకపోతే ఏదో రిమాండ్కి పంపించేస్తే మా చే మా పని అయిపోయింది, చేతులు దులుపుకోవాలన్న పరిస్థితిలో అయితే ఈరోజు గవర్నమెంట్ లేదు. యాక్చువల్లీ నిజమేనండి, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ప్రస్తుతానికి రాష్ట్రంలో మూడే ఉన్నాయి. కానీ ఇప్పుడు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ అన్నవి డెఫినెట్గా జిల్లా కోర్టు పెట్టాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు దానికి వర్కౌట్ చేస్తున్నాము. రీసెంట్గా దానికి బడ్జెట్ కూడా మొన్న బడ్జెట్లో కూడా కేటాయించడం జరిగింది. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోని కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషను సపరేట్గా సైబర్ క్రైమ్కి సంబంధించి సపరేట్ పోలీసులను కూడా ఇన్వాల్వ్ అందు ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళకి కూడా టెక్నికల్గా వాళ్ళకి సపోర్ట్ చేయాలి, వాళ్ళకు ఒక తర్ఫీదునివ్వాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. కాబట్టి అవుట్ సోర్సింగ్ వాళ్ళని కూడా ఒక ఎంతవరకు మనం డిప్లాయ్ చేసుకోవచ్చు, ఎంతవరకు ఆన్బోర్డ్ చేసుకోవచ్చు, వాళ్ళ ద్వారా తర్ఫీదు ఇవ్వడానికి కూడా ఈరోజు మేము సిద్ధపడుతున్నాం. దీని మీన్ వైల్ అదంతా చేసే లోపు మనం ఇమీడియట్గా సైబర్ క్రైమ్ అరికట్టాలి. కాబట్టి ప్రతి నెల కూడా కంపల్సరీగా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటున్నారో సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళందరికీ కూడా గౌరవ డిఐసి గారు, ఎస్పీ గారు అలా ఆధ్వర్యంలో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. సైబర్ క్రైమ్ విషయంలోని కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటే చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది ఈ ట్రాప్లో పడిపోతున్నారు. అంటే యాక్చువల్గా దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా, మేము అందరం కూడా లాస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఒక కంక్లూజన్ కూడా వచ్చున్నాం. ఇప్పుడు డెఫినెట్గా ఈ గ్రీవెన్సెస్ టైంలో కూడా డెఫినెట్గా కలెక్టర్ గారు, లోకల్ ఎంఆర్ఓస్, ఎస్పీ గారు కూడా అటెండ్ అవుతున్నారు. ఇక్కడ శ్రీకాకుళంలో అయితే రెండు చోట్ల ఆయన అటెండ్ అవుతున్నారు. కాశీబుగ్గలో ఒకరోజు, సోమవారం మండే పూట శ్రీకాకుళంలోనే అటెండ్ అవుతున్నారు. ఇలా ప్రతి జిల్లాలోని కూడా మ్యాక్సిమం రెవెన్యూ డిపార్ట్మెంట్ మేము మేము కలిపే చేస్తున్నాం. At the same time ground లెవెల్లో, మండలాల లెవెల్లో కూడా ఒక టీం ఉంది. దయచేసి అది కూడా మనం కూడా కొన్ని విషయాలు మనకి కూడా తెలియాలి. లోకల్ ఎంఆర్ఓ, లోకల్ ఎస్హెచ్ఓ, అదేవిధంగా లోకల్ విఆర్ఓ, వీళ్ళందరితో పాటు ఒక కమిటీ ఉంది. వాళ్ళు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కూర్చోవాలి. ఇటువంటివి ఈ లీక్ మనకి భూక్స్ భూ సంబంధించిన తగాదాలకు సంబంధించిన కేసెస్ ఏదైనా ఉన్నా కూడా అక్కడ వాళ్ళు మాకు చేసిన రికమెండేషన్స్ బట్టి పోలీస్ యాక్షన్ అనేది ఉంటుంది.
Madam, betting betting ఏమైనా తగ్గి మేడం టీంలు ఏమైనా వేసారు మేడం?
Madam, madam, police కానిస్టేబుల్స్ టెస్ట్కి సంబంధించి కానిస్టేబుల్ సెలక్షన్స్ జరిగి ఫోర్ మంత్స్ అవుతుంది, ఇంకా రిజల్ట్స్ రాలేదు. అభ్యర్థులు
కానిస్టేబుల్ సెలక్షన్స్ కాదండి, అది ఫిజికల్ టెస్ట్లు జరిగి ఇమీడియట్గా రిజల్ట్ ఇచ్చేసాము.
అదే
ఎన్క్యూఆ క్వాలిఫైయా నాన్ క్వాలిఫై ఇమీడియట్గా వస్తుంది.
అంటే
ఆ రిటర్న్ టెస్ట్కి కొన్ని కోర్టు కాంప్లికేషన్స్ ఉన్నాయి, అది పెద్ద ఇష్యూ కాదు. విత్ ఇన్ వన్ మంత్లో మేము ఆ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాం.
ఇంకొక విషయం మేడం, అంటే.
మేడం, క్రికెట్ క్రికెట్ బ్యాటింగ్ ఏమైనా తగ్గించడానికి ఏమైనా టీంలు ఏమైనా వేసారు మేడం ఎక్కువ?
క్రికెట్ బెట్టింగ్ అని చాలామంది మాట్లాడుతున్నారు, కానీ దాని మీద పూ చెప్తున్నానండి, పో పోలీస్ వాళ్ళు పూర్తి సర్వేలెన్సెస్ అలాంటి వాళ్ళందరి మీద ఉంది. ఎక్కడైనా దొరికితే కనుక లోపల తీసుకు చేస్తారు.
పోలీసు.
అంటే విషయం ఏంటంటే దొంగ అన్నవాడు చాలా తెలివైనవాడు కింద ఆడు ఫీల్ అవుతుంటాడు. ఎందుకంటే ఏదో అంటారు కదా, పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడలేదు అనుకుంటుంది. వాళ్ళకే అని తెలివితేటలుంటే ఐపీఎస్లు పాస్ అయ్యి అంత ట్రైనింగ్ తీసుకొని ఇంతమంది జనాలను చూసి వీళ్ళకి తెలివితేటలు ఉండాలి? వాళ్ళకి వాళ్ళే తెలివైన వాళ్ళు అనుకుంటే వాళ్ళకి మించిన తెలివితేటలు పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్నాయి. అందుకే మ్యాక్సిమం బెట్టింగ్స్ని కూడా అరికట్టగలుగుతున్నాం. విషయం ఏంటంటే ఇవి కొన్ని సంఘ విద్రోహ శక్తులు అంటారు, కొన్ని సంఘ విద్రోహ శక్తులు అంటారు. ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేసుకునే బాధ్యత అయితే మాది ఉంది. డెఫినెట్గా వాళ్ళ మీద కంట్రోల్ చేసుకుంటాం. విషయం ఏంటంటే ఒక ఇష్యూ ఎందువల్ల జరిగింది, ఏం జరిగింది అన్నది డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక బ్రీతింగ్ స్పేస్ ఉంటుంది. దాంట్లో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటున్నారు. ఆ ఇన్వెస్టిగేషన్ చేసే టైంలోని కూడా ఆ కంగారు పడిపోయి చాలామంది రకరకాలైన అవి కూడా నేను క్లియర్గా చెప్తానండి, ఇంటెన్షనల్గా చేసిన వాళ్ళే. వాళ్ళు వెనకాతలు ఎవరు చేయించారు? ఒకటి క్రైమ్ జరిగినప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు నేనేదో గోడల మీద రాసేసాను అన్నది వాళ్ళ సంబరం కాదు. అది ఎందుకు రాశారు, మీ చేత ఎవరు రాయించారు, రాయించడానికి గల ఇంటెన్షన్ ఏంటి, ఇదంతా కూడా మేము బయటకు లాగే పరిస్థితులు ఈరోజు కనిపిస్తున్నాయి.
దయచేసి నేను అదే చెప్తున్నా, ఎవరో ఏదో చెప్పారు మేము చేసేస్తామంటే కేసుల్లో ఇరుక్కొని అనవసరంగా జీవితాలు పాడు చేసుకుంటారు. ఈరోజు ఒక సెక్యులరిజం నడిచిన పరిస్థితి కనిపిస్తుంది మనకేంటంటే అన్ని మతాలు అన్ని కులాలు సమానమే. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ కూడా వచ్చిన తర్వాత ఇటువంటి మత ఘర్షణలు లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకున్నాం. రీసెంట్గా ఎంత మీరు ప్రవీణ్ పగడాల కేసు గురించి కూడా ఎంత సావధానంగా మేము చేసామో మీరు అందరూ కూడా చూస్తున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళు అడిగారు మాకు సీసీటీవీ కెమెరాస్ ఫుటేజెస్ కావాలని. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సీసీటీవీ కెమెరాస్ ఫుటేజెస్ ఇచ్చాం. అట్ the same time వాళ్ళు అడిగిన ప్రతిదీ మీరు తెలియదు, thirty six thirty eight hours post mortem చేయడానికి లేట్ అయింది. ఒక కే ఒక బాడీని పోస్ట్ మార్టం చేసేటప్పుడు విత్ ఇన్ అవర్స్లోనో లేకపోతే విత్ ఇన్ టెన్ అవర్స్ లోపల పోస్ట్ మార్టం చేస్తే ఫోరెన్సిక్ ఇచ్చేటప్పుడు రిపోర్ట్ ఇచ్చేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. అయినప్పటికీ కూడా థర్టీ ఎయిట్ అవర్స్ అయిన తర్వాత పోస్ట్ మార్టం చేసి విశ్రాంతి తీసినా కూడా ఈరోజు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసుకుని ఒక ప్రాపర్ వేలో కంక్లూజన్కి వస్తున్నారు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎవరు కూడా ఎవరో ప్రేరేపించారని, ఎవరో చెప్పారని, ఎవరో కళ్ళల్లో ఆనందం చూడటానికి అనవసరంగా కేసుల్లో ఇరుక్కోకండి, జీవితాలు పాడు చేసుకోకండి. అంటే ప్రతిదానికి మా పోలీసు వాళ్ళు అంటే ఒకటి అలవాటైపోయింది. కానీ ఒక పులివెందుల ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యేకి ఎంతమంది ఇస్తారు పో పోలీస్ ప్రొటెక్షన్? ఇద్దరు మీ జిల్లాలోనయ్యా, మా జిల్లాలో అయితే వన్ ప్లస్ వన్నే. మీ జిల్లాలో కొంత ఏదైనా మూమెంట్ ఉంటుందేమో అని టూ ప్లస్ టూ ఇస్తారు. ఎక్కడైనా థ్రెట్ ఉందనుకుంటే టూ ప్లస్ టూ ఇస్తారు, మిగతాదంతా కూడా వన్ ప్లస్ వన్నే. ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ఒక పులివెందులకి ఎమ్మెల్యే వన్ ప్లస్ వన్ ఇవ్వాలి. కానీ కేవలం ఎక్స్ సీఎం అన్న ఒకే ఒక కారణంతో జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాం. వెళ్ళేది సెన్సిటివ్ ఏరియా, that కొంచెం కాంప్లికేటెడ్ ఏరియా. ఎక్కడైనా ఎటువంటి మా దట్టు వాళ్ళు ఏం చేశారంటే వాట్సాప్స్లో అది కొంత ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసుకున్నారు. మీరు ఇంతమంది రండి, అంతమంది రండి, ఇన్ని వెహికల్లో రండి, అన్ని వెహికల్లో రండి, ఎంత ర్యాలీగా వెళ్ళాలి, అంత ర్యాలీగా వెళ్ళాలి అని చెప్పేసి కొంత పోస్టులు పెట్టారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, కొంత మేరకు జనాలు వస్తారని. పదకొండు వందల మందికి పైగా పోలీసుల్ని మేము పెట్టాం. పదకొండు వందల మంది పోలీసుల్ని ఎస్పెషల్లీ హెలీప్యాడ్లోనే దగ్గర దగ్గర రెండు వందల యాభై మందికి పైగా పోలీసులను కూడా మేము పెట్టున్నాం. వాళ్ళు ఇంటెన్షనల్గా చేశారు. ఏదో అంటారు కదా, బాగా పడుకుని పోయిన వాడిని లేపొచ్చు, పడుకున్నానని నటించిన వాడిని లేపగలమా మనం? యాజ్ టీజ్ ఇది అదే మనోడిని కావాలి ఇంటెన్షనల్గా వాళ్ళు అక్కడికి రావాలి, ఆ హెలీప్యాడ్ దాని మీద ఏదో గీత పెట్టాలి, దాని మీద బయటికి వెళ్ళాలి, అప్పుడు రోడ్డు మార్గాన్ని పోవాలి. ఇది వాళ్ళ తాలూకా ప్లాన్ ఆఫ్ యాక్షన్. ఇప్పుడు మీరు ఏదైనా జరగరాంది ఏదైనా జరిగితే అన్నారు, జరగరాంది ఏదైనా జరిగితానో ఏదో చిన్న గీత పడినందుకు నేను రోడ్డు మార్గాన్ని వెళ్తానంటే మేము ఓకే చేశాం కదా. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ప్రజలైనా మీరైనా అర్థం చేసుకోవాల్సింది. మరి ఒక విఐపి జగన్మోహన్ రెడ్డి ఆ చాపర్లో వెళ్ళేదానికి టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, ఎక్కడేం జరుగుతుందో తెలీదు, నేను చేతులు ఎత్తేసానని పైలట్ చెప్పాడని మీరు చెప్పారు, దాన్ని మేము యాక్సెప్ట్ చేసి పంపించాం. మరి ఆ హెలికాప్టర్ అలా డిసైడ్ అయిన పది నిమిషాలకి ఎలాగ టేకాఫ్ అయింది? మరి ఆ ప్రాణభయం ఆ పైలట్కు ఉండదా?
ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి ఇందులో ఏం జరుగుతుంది అన్నది. ఇది పొలిటికల్ పొలిటికల్ చేయాలనుకుంటే చాలా ఇష్యూస్ ఉంటాయమ్మా. ఈవెన్ సునీతమ్మ గారు కూడా చాలా సమయ అక్కడున్న క్యాడర్ కూడా వాళ్ళు అగ్రెసివ్గా వెళ్దామని అనుకున్నా కూడా ఆవిడ ఒకే ఒక మాట చెప్పి వాళ్ళందరినీ కూడా ఇంట్లో కూర్చోబెట్టారు. నిజంగా అధిష్టాన నిర్ణయం మేరకు, పోలీస్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ మేరకు సునీతమ్మ, అదేవిధంగా అక్కడ ఎస్పీ గారు కూడా ముందు రోజు అప్పీల్ పెట్టారు ఎస్పీ గారు. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మీరు కూడా దీన్ని ఇంకా సెన్సిటైజ్ చేయొద్దు. Thank you.